Prabhas Spirit cinema shooting ఇప్పటి వరకు మొదలు కాలేదు. కానీ సినిమాపై వస్తున్న వార్తలు మాత్రం అభిమానులకే కాక సగటు ప్రేక్షకులకు కూడా హీట్ పుట్టిస్తున్నాయి. ఇప్పటికే spirit లో సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ నటిస్తున్నారని, ఈ భార్యాభర్తలిద్దరూ ఇందులో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు పోషిస్తున్నారని వార్తలు వచ్చాయి. వాటిని నిజం చేస్తూ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఇటీవలే ఈ జంటను కలిశారు. వారికి కథ, పాత్రలు కూడా వివరించినట్లు బీటౌన్ సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పుడు ఏకంగా మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి ఈ సినిమాలో భాగం కానున్నారన్న వార్త అభిమానులకు పూనకాలు తెప్పిస్తున్నది. అయితే ఇప్పటి వరకు వీటిపై అధికారిక ప్రకటనలు మాత్రం రాలేదు. వచ్చే ఏడాది ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. Sandeep Reddy mark action scenes, wild elements తో హాలీవుడ్ స్థాయిలో spirit తెరకెక్కనుందని, దాదాపు నాలుగు వందల కోట్ల నిర్మాణ వ్యయంతో సందీప్ ఈ సినిమాను నిర్మించనున్నారని సమాచారం. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రానికి హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నాడు.